గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి నీ నడవడిక వలన క్రైస్తవులు సంతోషముగా ఉన్నారా? ఇటువంటి నడవడికను నీవు నేను అలవర్చుకున్నాం. ఏ నడవడికలో నీవు నేను నడుస్తున్నాం? ఈ విధానంలో నీవు నేను ఎదుగుతున్నటువంటి వారముగా ఉన్నాం. నేడు క్రైస్తవులు వారి నడకలు ఎలా ఉన్నవి, వారి ఆలోచనలు ఎలా ఉన్నవో పరిశుద్ధ లేఖన గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి కొన్ని మాటలను మనము ఈ సాయంకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. అది ప్రభువుకు ప్రీతికరమైనటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. మొదటి చూడగలిగితే అపోస్తలుడైనటువంటి పౌలు థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 11వ వచనంలో అంటున్నాడు చూడండి. కాబట్టి మీరిప్పుడు చేయునట్టుగానే ఒకరినొకడు ఆదరించి ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగు చేయండి. ఆదరించుకోవాలి. నేటి దినాల్లో సంఘాల మధ్య ఆదరణ లేదు, సేవకుల మధ్య ఆదరణ లేదు, సహోదరి సహోదరి మధ్య ఆదరణ లేదు. ఎవరి ఇష్టానుసారముగా ఎవరికి ఇష్టం వచ్చినటువంటి రీతిలో వారు బోధించడము, ఎవరికి వచ్చినటువంటి రీతిలో వారు ఆచరించడము, ఎవరికి వచ్చినటువంటి రీతిలో వారు దుర్వ్యసనం కలిగినటువంటి వారుగా ఉండుటకు ఇష్టపడుచు ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఒకరినొకరు ఆదరించుకు ప్రతి విషయంలో దీన మనసు కలిగినటువంటి వారు, ఏక మనసు కలిగినటువంటి వారు, ఏకాభిప్రాయం, భిన్నాభిప్రాయ ధోరణులు కాకుండా ఏక మనసు, ఏకభావం, ఏక తాత్పర్యం కలిగినటువంటి వారుగాను, ఆయన కృపలో నిత్యం వర్ధిల్లేటువంటి వారుగాను ఉండుటకు ఇష్టపడట్లేదు. ఎవరికి తోచిన విధంగా వారు బోధిస్తున్నారు. ఉన్నది ఉన్నట్టుగా బోధించలేకపోవటం, కల్పితమైనటువంటి కథల చేత దుర్బోధలు బోధించేటువంటి సందర్భాలు ఈ దినాల్లో ఉన్నారు. వారి నడవడికల వలన సంఘంలో క్రైస్తవులు సంతోషపడనటువంటి స్థితిగా ఉన్నారు. మనము జ్ఞాపకం చేసుకోగలుగుతుంటున్నాడు కదా. కాబట్టి మీరిప్పుడు చేయునట్టుగానే ఒకరినొకడు ఆదరించండి. ప్రతి విషయంలో ఆదరించండి. ఒకవేళ లేవిలో ఉన్నాడు ఆదరించండి, ఆత్మీయస్థితిలో పడిపోతున్నాడు ఆదరించండి. వారి క్షేమాభివృద్ధి కొరకు నిత్యము మనము కన్నీటితో ప్రార్థన చేసేటువంటి, అది సహోదరుల మధ్య ఉన్నటువంటి ప్రేమను, అనురాగాన్ని తెలియజేసేటువంటి విధానాన్ని మనం గమనిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. సాయంకాల సమయంలో సహోదరి సహోదరులరా, నా నడవడిక వలన మనము సంఘాల్లో సంతోషం కలిగినటువంటి వారముగా ఉంటున్నామా? అందుకంటున్నాడు కదా, మరియు సహోదరులారా మీరు ప్రయాసపడుచు ప్రభునందు మీకు పైవారయుండి మీకు బుద్ధి చెప్పు వారిని మనన చేయండి. ఒకవేళ మనల్ని ఆదరిస్తకు దండిస్తున్నారేమో, వారి పట్ల విధేయతగా ఉండండి. వారి పనిని బట్టి, వారి ప్రేమను బట్టి మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొనుచున్నాము. వారిని ఆదరించండి, వారి పట్ల కృప చూపించండి. ఒకవేళ మిమ్మల్ని గద్దిస్తే వారు మంచివారు కాదని, మీ మీద అధికారం చెలాయిస్తుంటే వారు మా మీద ఏంటి అధికారం చెలాయించేది అనేటువంటి ఆలోచనలు, అంటే దుర్మార్గము, లోక సంబంధమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా ఉండకండి. కానీ ఎందు నిమిత్తము వారు మనలను గద్దిస్తున్నారు, ఆ గద్దింపునకు నీవు నేను లోబడితే ఏమైనా క్షేమకరం కలుగుతుందా అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారముగా ఉందాం. రెండవ మాట అంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 11వ వచనం నుంచి అంటున్నాడు కదా, ఆ వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరు స్థిరపడవలనని అనగా మీకును నాకును కలిగి ఉన్నటువంటి విశ్వాసం చేత, అనగా మనం ఒకరి విశ్వాసం చేత ఒకరు ఆదరణ పొందవలెను. దేవుడు చూపిస్తున్నటువంటి కృప, దేవుడు ఆదరిస్తున్నటువంటి ఆదరణ, దేవుడు ఇస్తున్నటువంటి అట్టి జ్ఞానం బట్టి మనమందరం ఒకరినొకరు ఆదరించుకునేటువంటి వారముగా ఉండాలి. అంతే అంటున్నాడు కదా, ఆత్మ సంబంధమైనటువంటి కృపావరం ఏదేమనగా మీకిచ్చుటకు మిమ్మును చూడవలనని మిగులు అపేక్షించుచున్నాను. ఆదరించబడాలి సహోదరి సహోదరులారా, ఒకరినొకరు ఆదరించుకోవాలి, కృప చూపించాలి, సహకరించాలి. ప్రార్థన విషయము కానీ లేదా మరి ఏ విషయాల్లో కూడా ఒకవేళ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే నీవు చేయి అందించగలగాలి, చేయూతనివ్వగలగాలి. ఇది కదా సహోదరమైనటువంటి ప్రేమ. ఈ ప్రేమ మిక్కిలిగా మనల్ని ఎన్నడూ కూడా ఎడబాపేదిగా ఉండకూడదు. ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఒకరినొకరు ఘనపరుచుకోవాలి, కౌగులించుకోవాలి. ఒకరి పట్ల ఒకరు వినయమైనటువంటి మనసును కలిగినటువంటి వారముగా ఉండగలిగితే అది మనందరికీ మేలు. మన నడవడిక వలన క్రైస్తవులంతా సంతోషంగా ఉండగలుగుతున్నారా? జాగ్రత్త, నీవు చేస్తున్న నేను చేస్తున్న పొరపాట్లను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనం, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకోండి. అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు ఫిలిప్పీ సంఘం, నేను ఎలా నడుస్తున్నాను, నేను ఎలా వ్యవహరిస్తున్నాను, నేను ఎలా ఆదరిస్తున్నాను ఒకరిని, నేను ఎట్లా ప్రేమను చూపిస్తున్నారు, నన్ను పోలి మీరు నడుచుకోండి. మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని బట్టి గురిపెట్టి చూడుడి. ఎవరో దుర్మార్గులు ఉన్నటువంటి వారి వైపే వేలెత్తి చూపించకండి. ఇదిగో మేము మాదిరికరంగా దేవుడు మమ్మల్ని ఉంచాడు కదా, ఆ మాదిరికరమైనటువంటి విషయాల్లో మీరు కూడా అలాగే జీవించండి, దానిని సాదృశ్యంగా తీసుకోండి. సంఘంలో వ్యతిరేకమైనటువంటి వారు, దుర్మార్గమైనటువంటి వారిని వేలెత్తి చూపించి ఆ రీతిగా సంఘాలను కించపరిచేటువంటి వారుగా ఉండకండి అయ్యా. ఇదిగో అంటున్నాడు కదా, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి అయినట్టు ప్రకారం నడుచుకుని వారిని బట్టి గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు శిలువను శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గురించి మీతో అనేకులు పర్యాయములు చెప్పి ఇప్పుడు ఏడ్చుచూ చెప్పుచున్నాము. అంటే దుర్బోధలు బోధించేటువంటి వారు, వక్రీకరించి మాట్లాడేటువంటి వారుగా ఉన్నారు. వారిని మీరు చూడబాకండి, వారి మాటలు మీరు వినకండి, వారి మాటలు మీరు జ్ఞాపక చేసుకోకండి. కానీ క్రీస్తుని నిజముగా ఎరిగినటువంటి వారు, క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి మీరు క్రీస్తు కొరకు మేము ఏ విషయాలు మీకు అందించుచూ ఉన్నటువంటి వారముగా ఉన్నామో ఆ విషయాల పట్లే మీరు శ్రద్ధ కలిగినటువంటి వారు, ఆసక్తిని కనబరిచేటువంటి వారుగా ఉన్నట్టున్నాడు. జ్ఞాని అయినటువంటి సొలొమోను అంటున్నాడు కదా, సామెతల గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం అంటున్నాడు, న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తన ఆయనను కాసును. ఎవరు ఏ రీతిగా ఉంటున్నారు, ఎవరు యథార్థతగా ఉంటున్నారు, ఎవరు అన్యాయంగా ఉంటున్నారు, ఎవరు దేవుని చిత్తానుసారంగా ఉంటున్నారో తన భక్తుల యొక్క ప్రవర్తన ఆయన కాసును. దుర్మార్గమైనటువంటి స్థితిలోకి వెళ్ళాలన్నా ఆయన సరిచేసేటువంటి వాడుగా ఉన్నాడు, సరిదిద్దేటువంటి వాడుగా, కాపాడేటువంటి వాడు, మిక్కిలిగా జ్ఞానవంతులుగా చేసేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి నిత్యమైనటువంటి దేవుని ఆదరణ పొందుతున్నటువంటి సహోదరి సహోదరులమైనటువంటి మనము మన నడవడిక ఎలా ఉండాలి? సంఘంలో ఒక మాదిరికరంగా ఉండాలి, అనేకులకు ప్రయోజనకరంగా ఉండాలి, అనేకులు ఆయన వైపు నడిపించబడేటువంటి వారు, ఆయన కృపలో నిత్యము వర్ధిల్లేటువంటి వారుగా ఉండాలి. కాబట్టి నీవు నేను ఏం చేస్తున్నా, ఏ రీతిగా ఉంటున్నాం, ఆ నిత్యమైనటువంటి కృపను పొందుకునేటువంటి వారముగా ఉండాలంటే నీవు నేను నిత్యము క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి వారముగా ఉండాలి. ఎరిగి ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు ఆ రీతిగా ఉంటామో నీవు నేను అవగాహన చేసుకునేటువంటి వారముగా ఉందాం. క్రీస్తు ప్రేమను ఎరిగి నిత్యము వర్ధిల్లేటువంటి వారముగా ఉందాం. అదే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 8వ 6వ వచనములు అంటున్నాడు చూడండి ఒక మాటను రాయబడిన మాట, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. నీవు చేసినటువంటి ప్రతి పని నువ్వు ఒప్పుకోవాలి, కప్పుకోకూడదు. ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు ప్రభు కృప నిత్యమైనటువంటి ఆదరణ నీకు లభిస్తుంది. ఎప్పుడైతే నీవు కప్పుకుంటావో అదో పాతాళ లోకానికి నీవు త్రొక్కబడేటువంటి వాడవుగా ఉండవు. నీవు ఆశీర్వాదం పొందుకునేటువంటి వాడవుగా ఉండవు. నువ్వు ప్రభు ప్రేమ రుచి చూసేటువంటి వాడవుగా ఉండవు. నీవు ఎప్పుడు దేవుని కృపను పొందుకుంటావో, దేవుడు నిత్యమైనటువంటి ఆదరణ నీ పట్ల ఎప్పుడు కనపరుస్తాడో అప్పుడు నీకు ప్రీతికరమైనటువంటి వాడుగాను, ఎదిగేటువంటి వాడుగాను, కృప పొందేటువంటి వాడుగాను, ఆదరించబడేటువంటి వాడు, అనేకులను ఆయన వైపు త్రిప్పేటువంటి అట్టి ఉన్నతమైనటువంటి స్థితిలో నీవు ఉండుటకు అవకాశం. ఒకని అంటున్నాడు కదా 16వ అధ్యాయం 7వ వచనం, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు నీవు నివసించే జీవితము, నీ ఆలోచన, నీ సరళి ఎలా ఉండాలంటే దేవుని యెడల భయభక్తులు కలిగినటువంటిది గాను, వినయంగా ఉండేటువంటి వారముగాను ఉండగలిగితే అది నీకును నాకును కాబట్టి దేవుని ప్రేమను, దేవుని కృపను నిత్యము నీవు నేను పొందుకోవాలంటున్నాడు చూడండి. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులు సహా వారి మిత్రులుగా చేయును. నీ మీద శత్రుత్వముగా ఉన్నటువంటి వారు నీకు మిత్రులుగా ఆయన చేసేటువంటి వాడుగా ఉన్నాడు. నీ మిత్రులుగా ఆయన విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. నిత్యము ఆయన కృపలో నిన్ను నన్ను కాపాడేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కృపలో నీవు నేను ఉండాలంటే, అట్టి కృపను నీవు నేను కలిగినటువంటి వారముగా ఉండాలంటే మొదటిగా నీవు నేను క్రీస్తు ప్రేమను ఎరగాలి. క్రీస్తు ప్రేమను వెంబడించేటువంటి వారముగా ఉండాలి. క్రీస్తు ప్రేమలో నీవు నేను అంటుకట్టబడేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా కీర్తనాకారుడు దావీదు రాసినటువంటి కీర్తన 15వ కీర్తనలో అంటున్నాడు కదా, మొదటి 7, 6 వచనాల్లో అంటున్నాడు చూడండి ఒక మాట రాయబడిన మాట, యెహోవా నీ గుడారము అతిథిగా ఉండదగిన వాడెవడు? నీకు ఇష్టమైనటువంటి వాడే కదా, నీ యందు ప్రీతికరమైనటువంటి జీవితం జీవించేటువంటి వాడే కదా. నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజము పలుకువాడే కదా. అబద్ధంలో పలికేటువంటి వాడు కాదు, కానీ నిజము నీతిని అనుసరించి జీవించేటువంటి వాడు కదా, నీ యందు యథార్థతగా ఉండేటువంటి వాడు. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వాని మీద నింద ఎప్పుడు మోపడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, దేవుని యెడల ప్రీతికరంగా జీవించేటువంటి ఇతరుల మీద నింద మోపడు. అతడు దేవునికి ఇష్టానుసారమైనటువంటి వాడుగా జీవిస్తాడు. దేవుని చిత్తమును ఎరిగినటువంటి వాడుగాను, దేవుని చిత్తమును గ్రహించినటువంటి వాడుగాను, దేవుని చిత్తమునకు లోబడినటువంటి వాడు, దేవునికి యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా జీవిస్తాడు. అతడి దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గలవాన్ని సన్మానించును. అతడు ప్రమాణం చేయక నష్టం కలుగును, ఆ మాట తప్పదు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, ఆ నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకునడు. ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూ కదల్చబడడు. నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు, దేవుని యందు స్థిరమైనటువంటి జీవం కలిగినటువంటి వారు ఎప్పుడు కూడా కదల్చబడటానికి ఇష్టపడరు. వాడు దేవుని యందు భయభక్తులు కలిగి స్థిరమైనటువంటి ఆశీర్వాదంతో వారు నిత్యము నడిపించబడేటువంటి స్థితిలో వాడు ఉంటాడు. నిజముగా సహోదరి సహోదరులారా, ఈ సాయంకాల సమయంలో దేవుని మాటలు వింటున్న మంచిదే కానీ దేవుని యందు భయభక్తులు కలిగి నీవు నేను జీవించుటకు ఇష్టతను కనబరుస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నామా? అందుకే అంటున్నాడు కదా పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ పత్రికలో, అపోస్తలుడు పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము వచనము 12వ వచనం అంటున్నాడు చూడండి. అక్కడ రాయబడిన ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశము రగులుకొని లయమైపోవును వట్టియు, పంచభూతములు మహావెండ్రముతో కరిగిపోవునట్టియు, దేవుని దినము ఆ రాకడ కొరకు కనిపెట్టి దానిని ఆశతో అపేక్షించుతూ మీరు పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త కలిగిన వారై ఉండవలెనని ఆయన కోరుకుంటున్నాడు. ఇవి భూమి ఆకాశములు ఇవన్నీ లయమైపోయేటువంటి దినాలు ఆసన్నమవుతున్నాయి. దేవుని కృప నిత్యము మన పట్ల కలిగి ఉండాలంటే మన నడవడిక, మన ఆలోచన, మన తలంపులు, మన ఉద్దేశములు ఎలా ఉండాలంటే దేవుని యందు ప్రీతికరమైనటువంటివిగా ఉండాలి. దేవుని కృపను పొందేటువంటివిగా, దేవుని నిత్యమైనటువంటి ఆదరణ, దేవుని కృపలో నిత్యము పెంపారేటువంటి వారముగా ఉండాలంటే ఆయన నిత్యమైనటువంటి ఆదరణ నీవు నేను పొందుకోవాలి. నీ నడవడిక నా నడవడిక ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టలైనటువంటి నడవడిక కలిగినటువంటి వారముగా ఉంటే అది నీకును నాకును ప్రయోజనకరంగా ఉంటుంది. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.